ముఖ్యమంత్రి జగన్ రెడ్డి వైకాపా నాయకులందరితో బాబు జగ్జీవన్‌రామ్ జీవిత చరిత్రను ఒకసారైనా చదివించాలని తెలుగుదేశం పార్టీ పల్నాడు జిల్లా అధ్యక్షులు జీవీ ఆంజనేయులు అన్నారు. శుక్రవారం బాబు జగ్జీవన్‌రామ్ జయంతి సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావుతో కలిసి వినుకొండ నర్సరావుపేట రోడ్లోని మున్సిపల్ కార్యాలయం వద్ద బాబు జగ్జీవన్‌రామ్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా జీవీ మాట్లాడుతూ బీహార్లోని మారుమూల ప్రాంతం నుంచి అంచెలంచెలుగా ఆ రోజుల్లో దేశ ఉప ప్రధాని స్థాయికి చేరిన బాబు జగ్జీవన్‌రామ్ జీవిత ప్రస్థానంలో ప్రతి ఘట్టం సంఘర్షణ, సమాజం పట్ల అంతులేని బాధ్యతతో సాగిందని కొనియాడారు. అనంతరం మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు మాట్లాడుతూ దేశానికి, దళిత బహుజన వర్గాలకు ఎనలేని సేవలు అందించిన బాబు జగ్జీవన్‌రామ్ అందరికీ ఆదర్శప్రాయుడని తెలిపారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ పరిశీలకుడు మానుకొండ శివప్రసాదరావు, నియోజకవర్గ జనసేన సమన్వయకర్త నాగ శ్రీను రాయల్ తదితరులు పాల్గొన్నారు.
ఈ సందర్భంగా జగజ్జీవనరావు గారు ఈ భారతదేశానికి అనేక కీలకమైనటువంటి శాఖలు నిర్వహించి మరి చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఆయన స్మరించుకుంటూ ఆయన చూపినటువంటి బాటలో మనమందరం ముందుకు పోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. మరి ఆయన జయంతి సందర్భంగా నేను మీ అందరూ కూడా ఒకటే మనవి చేస్తున్నా, మనకి ఎన్నికలు రాబోతున్నాయి, మంచి అభ్యర్థుల్ని మనం ఎంచుకుందామయ్యా. ఈ బూతుల సంస్కృతిని మాత్రం దయచేసి అందరూ విన్నాడాలని మీ అందరికీ మనవి చేస్తున్నా. ఆంజనేయులు గారు శివశక్తి ఫౌండేషన్ ద్వారా మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి. 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఈ నియోజకవర్గాన్ని, ఈ పట్టణాన్ని శాంతియుతంగా ఉంచారు. కాబట్టి ఆంజనేయులు గారి అభ్యర్థాన్ని ఒకసారి పరిశీలించండి. వీరితో పాటు శ్రీకృష్ణదేవరాయలు గారు మంచి చదువుకున్న వ్యక్తి, జ్ఞానవంతుడు, మనకు పనులు చేసినటువంటి వర్గ పురుషాలు కానీ అండర్ పాస్గా పనిచేసినటువంటి వ్యక్తి. ఇరువురు అభ్యర్థులు కూడా మంచి అభ్యర్థులుగా ఉన్నారు. కాబట్టి ఏదైతే బడుగు బలహీన వర్గాల వారి కోసం అనునిత్యం పనిచేస్తూ వారిని గౌరవిస్తారో ఆ గౌరవించేటటువంటి అభ్యర్థుల్ని మీ అందరూ బలపరచాలని సందర్భంగా మనవి చేస్తాం.